అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్టు డాక్టర్ సాయి గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కోవిడ్ మరొకసారి రాబోతుందని చెప్పేసి, ఇప్పటికే చాలామందికి కోవిడ్ సోకిందని చెప్పేసి, ఇది కొత్త రకం వైరస్, చాలా డేంజరబుల్గా ఉంది, కర్ణాటకలో ఒక వ్యక్తి కూడా చనిపోయారు, ఇలా రకరకాల విషయాలు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. నిజంగా ఏంది, కోవిడ్ మరొకసారి భయపెట్టబోతుందా మన దేశాన్ని?
యా, కోవిడ్ మరొకసారి రావటం కాదండి, కోవిడ్ ఆల్రెడీ మన మధ్యలోనే ఉంది, అది ఎక్కడికి పోలేదు. కాకపోతే ఏంటంటే ఆ సివియారిటీని బట్టి, ఆ వేరియంట్ని బట్టి అది అప్పుడప్పుడు లక్షణాలు రావటం వల్ల మనం టెస్టులు చేస్తే బయటపడటం జరుగుతుంది. కానీ కోవిడ్ అనేది మన మధ్యలోనే ఉంది. అది ఈ నాలుగు సంవత్సరాలుగా మనం చూస్తానే ఉన్నాం. First wave, second wave. First wave లో కొంచెం అప్పుడే స్టార్ట్ అయింది, తర్వాత సెకండ్ వేవ్ బాగా ఇబ్బంది పెట్టింది. థర్డ్ వేవ్ కనుక చూస్తే ఒమైక్రాన్ అనేది పెద్ద ప్రభావితం చేయలేకపోయింది. అప్పుడు కూడా ఇదే విధంగా అసలు ఒమైక్రాన్ చాలా బాగా వ్యాప్తి చెందిద్దంట, చాలా లక్షల మంది చనిపోతారంట అని చెప్పేసి కూడా అప్పుడు బాగా రూమర్లు పుకార్లు వచ్చింది. కానీ అదేం చేయలేకపోయింది.
అవును.
కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి వేరియంట్ కూడా ఒమైక్రాన్ నుండి సబ్ వేరియంటే ఉంది. నాలుగు రకాల సబ్ వేరియంట్స్ ఉన్నాయి. అందులో జేఎన్ వన్ అను ఎల్ఎఫ్ ఎల్ఎఫ్ సెవెన్ అనేది కొంచెం కొంచెం కొంతమందిని ఇబ్బంది పెడతా ఉంది. గత ఇరవై నాలుగు గంటల కనుక చూస్తే ఒక ఆల్మోస్ట్ ఒక ఏడుగురు ఏడుగురు చనిపోయారు. మీరు చెప్పినట్టు కర్ణాటకలో ఒక ఇద్దరు, ఢిల్లీలో ఒక ఇద్దరు, మహారాష్ట్రలో ఒక ఇద్దరు, ఇంకొక వేరే స్టేట్ లో కూడా ఒకరు. కానీ వాళ్ళంతా కూడా డేటా చూస్తే ఆ చనిపోయిన వాళ్ళు ఇప్పుడు ఢిల్లీలో ఇద్దరు చనిపోయారు. అందులో ఐదు నెలల బాబు ఒకడు, ఐదు నెలల బాబు, అతనికి ఆల్రెడీ వేరే ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్నాయి. తర్వాత ఢిల్లీలో సెకండ్ డెత్ వచ్చేసి ఎయిటీ సెవెన్ ఇయర్స్, అతనికి కూడా కోమార్బిడిటీస్ ఉన్నాయి. అతను వేరే రీజన్ తో హాస్పిటలైజ్ అయిన తర్వాత కోవిడ్ టెస్ట్ చేస్తే న్యూమోనియా అని చెప్పేసి, తర్వాత రెస్పిరేటరీ ఫెయిల్యూర్, ఏఆర్డిఎస్ లోకి అతను కూడా చనిపోవడం జరిగింది. అలా కర్ణాటకలో కూడా అంతే, ఒక ఒక అతనికి ఫార్టీ టూ ఇయర్స్, అతనికి కార్సినోమా కోలాను, అతను కీమోథెరపీ మీద ఉన్నాడు. సో ఇలా చూస్తే ఏంటంటే చాలా వరకు చనిపోయే కేసులన్నీ కూడా ఇతరత్ర సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి టెస్ట్ చేస్తే యాక్సిడెంటల్ గా వాళ్ళకి ఆ లక్షణాలు, కోవిడ్ లక్షణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవటం చూసిన తర్వాత చేస్తే పాజిటివ్ వస్తుంది. పబ్లిక్ అయితే ఎవరు కంగారు పడొద్దు, అలా అని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎవరైతే హై రిస్క్ గ్రూప్ ఉన్నారో, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, క్యాన్సర్ కీమోథెరపీ మీద ఉన్న వాళ్ళు కానీ, ఎవరైతే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటే ఇమ్యూనో కాంప్రమైజ్ పీపుల్ కొంచెం జాగ్రత్తగా ఉంటే వాళ్ళకి ప్రాణాపాయం లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం గత అనుభవం దృష్టిలో పెట్టుకుంటే కోవిడ్ అనేది జన జీవన వ్యవస్థని స్తంభింపజేసి ఆర్థికంగా చాలా మందికి ప్రాణ నష్టం కూడా జరగటం జరిగింది. కాకపోతే ఇది గత రెండు వారాల నుంచి చూస్తున్నాం మనం, కేసెస్ అయితే పెరుగుతున్నాయి కానీ మనకు అఫీషియల్ గా అయితే నాలుగు వేల కేసులు అని చెప్తున్నారు. కానీ బట్ ఇంటూ టెన్ టైమ్స్ వేసుకోవచ్చు మనం, ఇంటూ టెన్ కానీ ట్వంటీ టైమ్స్ కానీ వేసుకోవచ్చు. ఎందుకంటే చాలా చోట్ల అన్ని అఫీషియల్ గా టెస్ట్ చేసి మనకు రిపోర్ట్స్ ఏం చెప్పట్లేదు.
అందుకని మనం అప్రమత్తంగా అయితే ఉండటం చాలా అవసరం ఉండేది ఇప్పుడున్న సిచ్యువేషన్ లో.
సార్ మీరు అన్నది ఓకే, వేరియంట్ ఎలా ఉంటుంది అంటే సింటమ్స్ ఏ రకంగా ఉంటాయి, గతానికి ఇప్పటికీ వేరియంట్కి ఉన్నటువంటి తేడా ఏంటి?
సిమ్టమ్స్ అయితే ఎప్పుడూ ఒకటే ఉంటాయండి, ఏ జబ్బుకైనా కానీ సిమ్టమ్స్ అనేది అప్పుడు కోవిడ్ లక్షణాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అవే సిమ్టమ్స్.
అంటే జలుబు, దగ్గు, జ్వరము, ఏ తలకాయ నొప్పి ఇవేనా?
దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, అలసట, వాసన లేకపోవటం, కొంతమందికి టేస్ట్ తెలియకపోవటం, సో ఇవన్నీ కామన్ గా ఉండే లక్షణాలే. ఇది ఇనిషియల్ గా అంటే ఒక ఒక తీవ్రత వరకు ఎవరికైతే లోపలికి వెళ్ళి లంగ్స్ లో కూడా అటాక్ అయ్యి ఆక్సిజన్ తీసుకోవటం ఇబ్బంది అయ్యి, శ్వాస తీసుకోవటం ఇబ్బంది అయ్యి, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి ఎవరైతే ఆక్సిజన్ సపోర్ట్ అవసరం అవుతాయో వాళ్ళు కొంచెం నెక్స్ట్ లెవెల్ సివియారిటీ కింద చూస్తాం. లక్షణాల పరంగా అయితే అప్పటికి ఇప్పటికి సేమే, కాకపోతే కోవిడ్ కూడా సేమ్ సార్స్ కోవిడ్ టూ వైరసే, అందులో సబ్ వేరియంట్స్, ఇవన్నీ వేరియంట్స్ సబ్ వేరియంట్స్ అంటాం. ఇప్పుడు మనకు ఫస్ట్ వేవ్ లో చూస్తే కనుక డెల్టా, సెకండ్ ఫస్ట్ వేవ్ లో ఆల్ఫా ఆల్ఫా అది వేరియంట్, సెకండ్ వేవ్ లో డెల్టా వేరియంట్, తర్వాత థర్డ్ వేవ్ లో చూస్తే ఒమైక్రాన్ వేరియంట్, ఇప్పుడు చూసేది ఒమైక్రాన్ లోనే సబ్ వేరియంట్స్ మనం చూస్తుంది. సో వేరియంట్స్ అనేవి ఏంటంటే ఇవి వైరస్ అనేది ఎప్పుడు కూడా తన సర్వైవల్ కోసం ఉత్పరివర్తనం చెందుతూ ఉంటుంది, అంటే మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయో దానికి ఇమ్యూనిటీని, మనకు బాడీలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తిని ఎస్కేప్ చేసే గుణాన్ని ఏర్పరచుకుంటుంది. అది ఆటోమేటిక్ ఎప్పుడైతే అది ఇమ్యూనిటీని ఎస్కేప్ అవుతుందో దాని యొక్క తీవ్రతను అది పెంచుకోవడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటుంది. కాకపోతే ఈ ఈ థర్డ్ వేవ్ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఒమైక్రాన్ సబ్ వేరియంట్ ఏదైతే ఈ నాలుగు వేరియంట్స్ ఉన్నాయో కొంతమందిని అయితే ఇబ్బంది పడుతున్న మాట అయితే వాస్తవం. కాకపోతే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ వాళ్ళకి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్స్ లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళకి అండర్లైన్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పెద్దవాళ్ళు మరీ చిన్నపిల్లలు. అందుకని అందరూ కూడా అన్ని వయసులు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా బయటకు వెళ్ళినప్పుడు విధి తప్పకుండా మాస్క్ ధరించండి. నిన్న కనుక చూస్తే మనం దురదృష్టం చేత చూసాము, మొన్న ఇన్సిడెంట్ ఒకటి కర్ణాటకలో జరిగింది. అలాంటి ఇన్సిడెంట్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం అనేది చాలా ముఖ్యం.
అది అది అవును
మనం కూడా మీడియా కూడా అవేర్నెస్ ఇస్తుంది ఆల్రెడీ, పబ్లిక్ కూడా పాటించి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మనం లాస్ట్ ఎప్పుడైతే సెకండ్ వేవ్ లో చూసినటువంటి అరాచకంగా మనం చాలా వరకు చాలా మంది ఇబ్బంది పడ్డారు, అలాంటి వేవ్ను మనం రాకుండా కాపాడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఉన్న డేటాను బట్టి చూస్తాం, నాకు తెలిసి ఇదంతా ప్రభావం చూపించకపోవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకొక టెన్ డేస్ లో మనకి వర్షాలు కూడా తగ్గుముఖం పట్టాయి, మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ అది బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్లూ లక్షణం అవ్వచ్చు కొంతమంది వర్షాకాలంలో, యా యా ఫ్లూ కూడా అవ్వచ్చు, మళ్ళీ ఫ్లూకి కోవిడ్ కి కన్ఫ్యూజన్ రావచ్చు.
సార్. నడు నడుస్తుంది వర్షాకాలమే కదా, కొద్ది కొద్ది గొప్ప.
అందుకని జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. ఇంకా మనకి వ్యాక్సినేషన్ మీద కూడా ఇంకా గైడ్ లైన్స్ రాలేదు. ప్రస్తుతానికైతే వ్యాక్సిన్స్ అయితే అవైలబిలిటీ లేవు. ఇంకా మనకి ఐసీఎంఆర్ కానీ WHO కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బూస్టర్ డోస్ తీసుకోవాలి అనేది కూడా ఇంకా ఎక్కడ కూడా మనకి క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే అందరినీ మాస్క్ ధరించమంటుంది. ఎవరైతే ఆ లక్షణాలు ఉన్నాయో వాళ్ళు సెల్ఫ్ ఐసోలేషన్ అయ్యి ఒక వారం నుంచి పది రోజుల వరకు మిగతా వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండుంటే మన వేరే వాళ్ళకు కూడా వ్యాపించే వ్యాప్తిని తగ్గించుకోవచ్చు.
సార్ ఇంకొక విషయం నేను చెప్పండి, మనం ఇంతకు ముందే డోసులు వేసాం, అంటే కరోనా టీకాలు జనాలకు అందించాం. దాదాపుగా డెబ్బై ఎనభై శాతం ప్రజలకి మనం టీకాలు వేయగలిగాం, మన దేశంలోనే తయారు చేసి వేయగలిగాము. కానీ ఎందుకు కరోనాను ఆపలేకపోతున్నామంటే, ఆ వ్యాప్తిని ఆపలేకపోతున్నామంటే?
లేదండి, అది ఇప్పుడు మనకి ఏ వ్యాక్సిన్ అయినా కానీ ఇప్పుడు మనం ఒక కరోనా గురించి మాట్లాడుతున్నాం, ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా డిసీజెస్ అనేది వ్యాక్సిన్ అనేది మనకు ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది, కాంప్లికేషన్స్ లేకుండా కాపాడుతుంది. అలా అంతేగాని కంప్లీట్ గా వ్యాక్సిన్ అనేది ఇప్పుడు మనకు ఒక మసూచి మాత్రం ఇప్పటి వరకు కంప్లీట్ గా ఎరాడికేట్ అయిపోయింది ఒక వ్యాక్సిన్ వల్ల సక్సెస్. తర్వాత పోలియో కూడా చాలా వరకు మనం సక్సెస్ అయ్యాం, పోలియో కూడా ఇప్పుడు చూడట్లేదు.
ఎస్, నేను నేను అదే చెప్పబోతున్నాను. పోలియోలో సక్సెస్ అయ్యాం, మచూచూలో సక్సెస్ అయ్యాం, కరోనాలో మాత్రం సక్సెస్ కాలేకపోయాం అనేది చాలామంది వినిపిస్తున్న మాట.
అవును, ఎందుకంటే అండి ఇది ఇన్ఫెక్షన్స్ కి పోలియో ఇది different from the COVID COVID అనమాట వైరస్. ఇది చాలా ఉత్పరివర్తనాలు చాలా ఫాస్ట్ గా జరగటం వల్ల మనకి అందులో కూడా వ్యాక్సిన్స్ కూడా లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఇచ్చే వ్యాక్సిన్స్ కాదు మనకి ఏవి కూడా. ఇవన్నీ కూడా తాత్కాలికంగానే six months to nine months మనకి ప్రొటెక్షన్ ఉంటుంది. అందువల్ల మనకి వ్యాక్సిన్స్ ప్రభావం అనేది చాలా మందికి ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మనం అప్పుడు తీసుకున్నా కానీ కోవిడ్ వన్ టూ టైంలో ఒక త్రీ త్రీ డోసెస్ తీసుకున్నారు అందరూ, దాని యొక్క ప్రభావం అనేది ఆటోమేటిక్ ఇప్పుడు తగ్గిపోయింది. అదిగాక కొత్త కొత్త వేరియంట్స్ వచ్చేవి, ఆ ఇమ్యూనిటీ మనం చేసిన వ్యాక్సిన్స్ అన్ని కూడా అన్ని వేరియంట్స్ దృష్టిలో పెట్టుకొని చేయలేదు. కొన్ని వేరియంట్స్ ని కొన్ని టైప్స్ ఆఫ్ కోవిడ్ సంబంధించి
అంటే ఆ రోజుకి అందుబాటులో ఉన్న వేరియంట్స్ మీద మనం చేసాం.
ఎస్, సో అది ఆటోమేటిక్ గా ఎప్పటికప్పుడు ఉత్పరివర్తన చెందుతా ఉంది, మ్యూటేట్ అవుతా ఉంది కాబట్టి ఆ వ్యాక్సిన్స్ కూడా పనిచేయకపోవచ్చు. వ్యాక్సిన్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. మన గవర్నమెంట్ అయితే ఆల్రెడీ వ్యాక్సిన్స్ సంబంధించినటువంటి రా మెటీరియల్ కానీ అన్ని కూడా సంసిద్ధంగానే ఉన్నారని చెప్పారు. కాకపోతే ప్రొడక్షన్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. ప్రొడక్షన్ అనేది ప్రస్తుతానికి ఎక్కడ అవైలబిలిటీ లేదు. మనకు కూడా ఇంకా దాని మీద పూర్తిగా గైడ్ లైన్స్ అనేది రాలేదు, బూస్టర్ డోస్ తీసుకోవాలా లేదనేది. ప్రస్తుతానికైతే జాగ్రత్త అనేది అన్నింటికన్నటువంటి మనకు ముందున్నటువంటి ఉత్తమమైనటువంటి రక్షణ.
ఏం సార్ నిజంగా ఏడుగురు చనిపోయారు గంటల వ్యవధిలో అంటే కొంత ఏదో కొంత భయం అయితే జనాల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏంటి అసలు ఏ రకంగా చూడొచ్చు? మళ్ళా ప్రజలంతా భయభ్రాంతులు, అంటే గతంలో చూసాం కరోనా ఎంత డిస్టర్బ్ చేసింది మానవ సమాజాన్ని అనేటువంటిది. లాక్డౌన్లు కానీ, తర్వాత బిజినెస్లు బంద్ ఇవ్వటం కానీ, ఈ మాస్క్ అంటే జనాలకు గ్యాదరింగ్స్ లేకుండా చేయటం, ఈవెంట్స్ లేకుండా పోవటం, బిజినెస్లు లేకుండా పోవటం, ఇవన్నీ చూసాం. మళ్ళా అలాంటి పరిస్థితులు అంత కాకపోయినా ఎంతో కొంత చూసే అవకాశం ఉందా అంటే?
అంత పరిస్థితులు అయితే నాకు తెలిసి వచ్చే పరిస్థితులు లేవండి. ఎందుకంటే అప్పుడు మనకి ఇనిషియల్ గా అప్పుడు కోవిడ్ అనేది ఫస్ట్ టైం రావటం కాబట్టి మనకి ఇమ్యూనిటీ అనేది ఎవరికి లేదు. ఇప్పుడు ఏంటంటే అందరికీ చాలా ఎంతో కొంత ఇమ్యూనిటీ అనేది ఉంది. అందరూ న్యాచురల్ గా కూడా చాలా మంది ఎక్స్పోజ్ అయ్యారు, వ్యాక్సిన్ కాదు అంత ప్రభావితం అయితే చూపిస్తే నేను అనుకోవట్లేదు. అందుకనే ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ఏడుగురు చనిపోయారంటే అది మనం ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే ఏడుగురు అనేది నెంబర్ చిన్న నెంబర్ ఏం కాదు, అది అఫీషియల్ నెంబర్.
అవును,
అన్అఫీషియల్ గా నాకు తెలిసి ఎక్కువే ఉండి ఉండొచ్చు. రిపోర్ట్ చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ లో కానీ లేకపోతే కొంతమంది హాస్పిటల్కి వెళ్లకుండానే ఏదో బాగాలేదని చెప్పేసి చనిపోయారు.
అవును
అందుకని మనం అది కామెంట్ చేయడానికి లేదు, ఏడుగురనే కాదు ఇంకా ఎక్కువ మంది కూడా ఉండొచ్చు. కాకపోతే ఇది అంత ముందున్నంత వేవ్స్ అంత ప్రభా ప్రభావితం చేసి అంత ముందున్నటువంటి సిచ్యువేషన్ కి మనం తీసుకెళ్తుందని చెప్పేది అయితే మాత్రం నేను అనుకోవట్లేదు.
సరే, ప్రజలకి ఎలాంటి ఫుడ్ జాగ్రత్తలతోటి ఎలాంటి జాగ్రత్తతో ముందుకే బాగుంటుందని మీ ఉద్దేశం సార్?
ఫుడ్ జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఏదైనా హెల్దీగా ఉన్నటువంటి తాజా ఆకుకూరలు తీసుకోవటం, మినిమం ఫిజికల్ యాక్టివిటీ ఉండటం, స్లీప్ మంచి గుడ్ స్లీప్ ఉండటం. సో హెల్దీ డైట్ అంటే ఇంక మనకు తెలియదు ఉంది, రెగ్యులర్గా తీసుకునే డైట్ దీనికి ఫ్రెష్గా కొత్తగా మనం ఏమి ఖర్చు ఎక్కువ ఖర్చుతో కూడుకున్న అప్పట్లో కనుక కోవిడ్లో కనుక అందరూ అప్పుడు డ్రై ఫ్రూట్స్ తెగ తినేవాళ్ళు ఇన్స్టాంట్గా. ఎప్పుడు కూడా మనకి ఇమ్యూనిటీ అనేది, ఆరోగ్యం అనేది ఇన్స్టాంట్గా రాదండి. అది ఆన్ రెగ్యులర్ బేసిస్ ఎప్పుడు కనుక చేస్తే అది ఆటోమేటిక్గా వస్తుంది. అంతేగాని మనకి డిసీజ్ వచ్చినప్పుడు లేకపోతే మనకి బాగాలేనప్పుడు చాలా మంది బాగా ఆహారం తీసుకోవాలంటారు, అది ఎప్పుడు వర్కౌట్ అవ్వదు. అది మనం ఎప్పుడు కూడా రెగ్యులర్ గా తీసుకుంటే అది మనకి లాంగ్ టర్మ్ మీద మనకి బాడీకి ఇమ్యూనిటీ కానీ ఏదైనా డిసీజ్ తట్టుకునే శక్తి ఇస్తుంది, కానీ తాత్కాలికంగా ఎప్పుడు చేయకూడదు. అందుకని గుడ్ స్లీప్ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ ఒకటి, మంచి తాజా కూరగాయలు, తాజా ఆహారం అంటే ఫ్రోజన్ ఫుడ్ కాకుండా అలాంటివి తీసుకుంటే డెఫినెట్ గా పండ్లు ఒకటి, ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటే మనం డెఫినెట్ గా మంచి హెల్త్ మెయింటైన్ చేస్తూ ఉంటే జనరల్ గా ఇలాంటి వ్యాధుల నుంచి మనం దూరంగా ఉండొచ్చు. అలా అని చెప్పేసి ఆరోగ్యకరమైన వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా వాళ్ళు బిహేవ్ చేయాలి అంటే మాత్రం కాదు. ఎవరైనా కానీ కోవిడ్ కి ఈ వ్యాధిని పట్టడానికి, ఎందుకంటే మనం సెకండ్ వేవ్ లో చూస్తే ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి హెల్దీ యంగ్ ఇండివిజువల్స్ ముప్పై సంవత్సరాల లోపు చాలా మంది చనిపోవడం జరిగింది. అందుకని కోవిడ్ ఒక ఏజ్ గ్రూప్ లోనే కాదండి, ఎవరినైనా టార్గెట్ చేస్తుంది.
అవును అవును
అందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి లక్షణాలు అనిపిస్తే దానికి తగినటువంటి వైద్యుని ఎర్లీగా సంప్రదించి డయాగ్నోసిస్ లో డిలే లేకుండా మీరు ఇమీడియట్ గా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి లేట్ చేయకుండా, సొంత వైద్యం చేసుకోకుండా, సొంత ట్రీట్మెంట్ చేసుకోకుండా హోమ్ రెమెడీస్ ఫాలో అవ్వచ్చు ఒక పరిధి వరకు. మీకు కనుక తీవ్రత మూడు రోజుల తర్వాత ఎక్కువగా అనిపిస్తుందంటే ఇమీడియట్ గా దానికి సంబంధించిన వైద్యుల సలహాలు తీసుకోవడం ఉత్తమం.
సార్ ఇంకొకటి కూడా సార్, జనరల్గా మీరు కమర్షియల్ డాక్టర్ కాదు కాబట్టి నేను అడగగలుగుతున్నాను ఈ క్వశ్చను. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఈ కోవిడ్ పేరు మీద ఫార్మా పెద్ద వ్యాపారం చేసుకుంటుంది, ఈ వైరస్ వల్ల చాలా పెద్ద బిజినెస్ హాస్పిటల్స్ కానీ ఫార్మా కంపెనీలు కానీ చేసుకున్నాయి, ఇప్పుడు ఆ బిజినెస్ దెబ్బతింది కాబట్టి మళ్ళా మళ్ళా కరోనా పేరుతో వ్యాపారం చేస్తున్నాయి. కరోనా లేదు అంటే ఉండొచ్చు, కరోనా లేదని కాదు, అది పెద్ద భయంకరమైన స్థితిలో ఏం లేదు, దాన్ని బూచిగా చూపించి పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంది అనేది కొంతమంది వాదన. దానికి మీరు చెప్పే సమాధానం యాజ్ ఏ డాక్టర్?
అది ఎందుకంటే యాజ్ ఎ డాక్టర్ అయినా కానీ మనం కొన్ని నిజాలు అనేది ఒప్పుకోవాలండి. ఎందుకంటే అందరం మానవులమే, అందరం సమాజంలో ఉన్నాం. అది డెఫినెట్ గా Covid second wave, first wave లో చాలా జరిగాయి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ మరి ఎప్పుడూ రాకూడదు, మనం రావాలని కోరుకోకూడదు. చాలా మంది కమర్షియల్ గా హాస్పిటల్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఫార్మస్యూటికల్స్ కానివ్వండి, అందరూ కూడా చాలా చాలా దారుణంగా అయితే కొంత అందరూ అనట్లేదు కానీ అందరూ చెడ్డ వాళ్ళు ఉండరు, డెఫినెట్ గా అయితే చేశారు. బట్ కాకపోతే ఇప్పుడు మళ్ళీ దీన్ని ఆ కమర్షియల్ గా వాడుకుంటున్నారు మళ్ళీ అనేది నేను పూర్తిగా ఏకీభవించిన. కానీ కాకపోతే కొంచెం మనం చూస్తున్నాం లక్షణాలు వస్తున్నాయి, టెస్ట్ చేస్తేనే ఇంకా పాజిటివ్ వస్తుంది, లక్షణాలు ఉన్న వాళ్ళకే కదా. అందుకని మనం ఇది క్రియేట్ చేసేదేం కాదు. డెఫినెట్ గా ఆ వైరస్ అనేది మన మధ్యలోనే ఉంది కాబట్టి లక్షణాలు ఉన్న వాళ్ళకి అన్ని సందర్భాల్లో రావట్లేదు. మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు, ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి బాగానే ఉన్నాం కదా. సో ఇప్పుడు వస్తుంది అంటే టెస్ట్ చేస్తేనే పాజిటివ్ వస్తుంది. అంత ఆషామాషిగా అయితే గవర్నమెంట్ కూడా ఎలా చేయదుగా. కాకపోతే మీరు అన్నట్టు దీన్ని యూజ్ చేసుకొని దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని మళ్ళీ ఫార్మా వాళ్ళు కొంచెం హడావుడి చేసి ఇంకేదన్నా చేసే అవకాశాలు ఉంటాయి. కానీ లేనిది సృష్టించడం అనేది మాత్రం అది కరెక్ట్ కాదు. ఎవరైనా కానీ అందరూ మానవ మానవతా దృక్పథంతో ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని క్యాష్ చేసుకోకుండా ప్రజల పక్షం ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది అంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ట్రీట్మెంట్ తీసుకునే విషయంలో కూడా కరెక్ట్ పర్సన్ ని, కరెక్ట్ డాక్టర్ ని ఎంచుకోండి.
నిజానికి ఇప్పటివరకు సార్ కరోనా వచ్చినప్పుడు కూడా ఎస్ ఎస్
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అక్కడే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మనం డాక్టర్స్ దగ్గరికి సెలెక్ట్ చేసుకుని కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి జరగాల్సిన డ్యామేజ్ అండ్ కాంప్లికేషన్స్ వచ్చేస్తున్నాయి. అందుకని దీనికి ఏ ఏ జబ్బుకి ఎటువంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళాలని కనుక మీరు కనుక రియలైజ్ అయితే అక్కడే మనకి చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మనం సేవ్ అయిపోతాం.
ట్రూ ట్రూ అవును
డిలే ఆఫ్ diagnosis ఉండదు, ట్రీట్మెంట్ కూడా డిలే అవ్వదు, రాంగ్ ట్రీట్మెంట్ జరగదు, మన కాంప్లికేషన్స్ కూడా చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు.
true true yeah thank you sir, thank you so much.